ఒకసారి లేతావా? లేగో, ఏ లేగా లేగో.
ఏంటి గోలీ ఈ టైంలో వచ్చావు?
నీ దగ్గర ఆశీర్వాద్ గోధుమ పిండి ఉన్నంత కదా, అందుకే వచ్చాను.
ఏం మాట్లాడుతున్నావు? వెళ్ళి పడుకోపో.
ఇదేవరుతండి బాబు, అర్ధరాత్రి ఒకటి సింగిల్గా వద్దు వెళ్ళి పడుకోమంటుంది. ఏమే ముఖి శ్రీముఖి, నా మట్టుకు నేను దొంగతనం చేయడానికి వస్తే నువ్వు నన్ను అటు చూసి ఇటు చూసి కింద చూసి పైన చూసి నా ముక్కు మీద వేలేసి నన్ను నా కళ్ళలో కళ్ళబెట్టి నన్ను మత్తులో పెట్టి నువ్వు మాత్రం మత్తుగా తొంగటం ఆ దుప్పటేసుకొని ఏమే ముఖి శ్రీముఖి. అందుకే వచ్చాను ఈరోజు. ఒకటి అనుకొని వచ్చాను, అది అయిపోలే. అది
ఏం చేస్తావు?
అది నువ్వు సడన్గా అడిగితే నాకు సిగ్గే అవుతుంది అని నేనేమో బోకు నా కొడుకులకు మాట ఇచ్చాను. సరే రేపు రేపు చేద్దాం అనుకుంటున్నాను.
అయితే రేపురా.
ఏంటి జోక్ వేసావా? ఇది నవ్వటానికి ఆ టైం కాదు, ఇది వేరే టైము. నిన్ను ఈరోజు రేప్ చేయడానికి వచ్చాను, రేప్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా చేసా, రేప్ చేసేయాలంతే.
అంతేనా? సరే చెయ్యి.
ఒప్పేసుకుందరు ఇదే. కమాన్ రేప్ యా. ఏటిరా ఏదో నెత్తి మీద వచ్చి పడ్డదే. తాగిన ఫుల్ బాటిల్ దిగిపోయింది. అరే రే నీ అమ్మ తాగుబోతురా కొడకల్లారా, ఆ బోకులు బొచ్చులు కొట్టుకోతున్నారా బోకరా కొడకల్లారా. ఉన్నారు కదా మీకు డబల్ డబల్, నాకున్నదే సింగిల్ లింగ్ లింగ్ పైన ఒక దాయి ఉంది. కక్కుర్తున్నాయల్లారా, వదిలేడురా కాసేపు. నా డార్లింగ్ ఒప్పేసుకుంది రా. ఏయ్ మళ్ళీ వచ్చి పడ్డాయి మీద. ఏంటిదే ఏంటిదే నీ అమ్మ గుంటతో ఉందామంటే గంట్లిచ్చి కొడతారేట్రా. ఎవరురా మీరు, పని పాట లేదురా, ఎవరు.